రాష్ట్రంలోని ఏ ప్రాంతంలోనూ నీటి ఎద్దడి తలెత్తకూడదని, జలవనరులు సమృద్ధిగా లభించేలా చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఒక ఏడాది వర్షాలు సరిగ్గా లేకపోయినా, ఎగువ రాష్ట్రాల నుంచి వరద జలాలు రాకున్నా ఇబ్బంది రాకుండా నీటి నిర్వహణ చేపట్టాలని నిర్దేశించారు. రెండేళ్లలో ఉత్తరాంధ్ర సుజలా స్రవంతి పూర్తి కావాలన్న ముఖ్యమంత్రి ప్రాధాన్యతా క్రమంలో శ్రీశైలం డ్యాం రక్షణ పనులు చేపట్టాలని ఆదేశించారు. వివిధ ప్రధాన ప్రాజెక్టుల గేట్ల మరమ్మతులకు నిధులు మంజూరు చేశారు.
రాష్ట్రంలో ప్రస్తుత జలాశయాల నిల్వలు, నీటి నిర్వహణ, ప్రాజెక్టుల పురోగతి, భూగర్భ జలాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు జలవనరుల శాఖ అధికారులతో సమీక్షించారు. గతేడాది ఇదే సమయంలో వర్షపాతం తక్కువగా నమోదైందని, అయినప్పటికీ ఎక్కడా నీటి సమస్య ఉత్పన్నం కానివ్వలేదని అన్నారు. ఇది కేవలం సమర్థ నీటి నిర్వహణతోనే సాధ్యమైందని చెప్పారు. రాష్ట్రంలో మేజర్, మీడియం, మైనర్ ప్రాజెక్టుల్లో మొత్తం పదమూడు వందల పదమూడు టీఎంసీల నీటిని నిల్వ చేసేందుకు వీలుండగా ఇప్పటి వరకు వెయ్యి ముప్పై ఒక్క టీఎంసీల నీటిని నిల్వ చేయగలిగామని అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. సోమశిల, కండలేరు, బ్రహ్మం సాగర్ను నింపే విషయంలో సమస్యలు పరిష్కరించాలని సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో వెయ్యి నలభై లిఫ్టులుంటే వాటిలో ఆరు వందల పదమూడు పనిచేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏదైతే తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించి ముప్పై మూడు గేట్లు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఆల్రెడీ యాభై రెండు కోట్ల రూపాయలు నిధులు మనం మంజూరు చేసి ఉన్నాం. శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించి గ్రౌటింగ్ కానీ, అదేవిధంగా లెఫ్ట్ అండ్ రైట్ ఫ్లాంక్స్కి సంబంధించి స్ట్రెంగ్తనింగ్ కానీ, అప్రోచ్ రోడ్ డ్యామ్కి ఇవన్నీ కలిపి రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి ఇవి కూడా వచ్చే వర్షాకాలం నాటికి పూర్తి చేసి మరి ఈ వర్క్స్ను కూడా మరి కంప్లీట్ చేయమని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశించడం జరిగిందని.
రాష్ట్రంలో చెరువులను వీలైనంత త్వరగా నింపగలిగితే హెచ్ఎన్ఎస్ఎస్ పరిధిలోని ఎనభై తొమ్మిది వేల నూట పదిహేడు ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంటుందని అధికారులకు సీఎం సూచించారు. ఆరు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు వ్యయమయ్యే ప్రాధాన్య ప్రాజెక్టులను సత్వరం పూర్తి చేయాలని ఆదేశించారు. తద్వారా రెండు లక్షల ఎనభై ఒక్క వేల నూట ముప్పై తొమ్మిది ఎకరాలకు కొత్తగా సాగునీరు ఇవ్వడంతో పాటు మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు ఎకరాల ఆయకట్టును స్థిరీకరించడం సాధ్యపడుతుందన్నారు. Poola Subbaiah Veligonda project, Boddepalli Rajagopalarao Vamsadhara project, Sardar Gouthu Latchanna Thotapalli barrage project, Tarakarama Teerthasagaram reservoir project, Galeru Nagari Sujala Sravanthi పనుల పురోగతిపైన ముఖ్యమంత్రి సమీక్షించారు. పదహారు వందల ఎనభై ఆరు కోట్లతో చేపట్టిన శ్రీశైలం డ్యాం రక్షణ పనులు, ఎస్కేప్ ఛానల్ పనులను శరవేగంగా పూర్తి చేయాలని దిశానిర్దేశం చేశారు.
Last year thirty point eight percent rainfall plus ఉండి ఈ సంవత్సరం రెయిన్ఫాల్ నైన్ పర్సెంట్ మైనస్ ఉన్నప్పటికీ కూడా గత సంవత్సరం కంటే కూడా అదనంగా ఈ మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ ని ఫిల్ చేయగలిగాం. గ్రౌండ్ వాటర్ ని గత సంవత్సరం కంటే కూడా ఇంప్రూవ్ చేయగలిగాము అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో ఆయన తీసుకున్నటువంటి వాటర్ మేనేజ్మెంట్, వాటర్ సెక్యూరిటీ ఏదైతే ఉందో అది సత్ఫలితాలు ఇచ్చింది. దానికి ఈ యొక్క వర్షపాతం తక్కువ ఉన్నా కూడా ఈ రిజల్టే దానికి ఉదాహరణలు అనేటి విషయాన్ని తెలియజేసుకుంటూ.
ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టును రెండేళ్లలో పూర్తి చేసేందుకు ఈ ఏడాది వెయ్యి కోట్లు, వచ్చే ఏడాది మరో వెయ్యి కోట్లు ఇవ్వనున్నట్లు సీఎం ప్రకటించారు. వంశధార, నాగావళి, చంపావతి అనుసంధానం ద్వారా ఆ ప్రాంతంలోని అన్ని రిజర్వాయర్లు నింపాలని, తద్వారా ఉత్తరాంధ్రలో వాటర్ నెట్వర్క్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు.